నీ భర్త ఇంకా సనాతనంలోనే ఉంటూ నిన్ను బొట్టు పెట్టుకో, నువ్వు అది చేయి, నువ్వు ఇది చేయి అని నిన్ను పెస్తర్ చేస్తున్నాడా?
భార్యాభర్తల గొడవలు పెడుతున్నాడు, పెళ్ళాం మొగుడు మధ్య అగ్గిపుల్లగేస్తున్నాడు చూడండి. ఇట్ట పట్టుకుంటే నరాలు దొరికేస్తాయంట, పట్టుకుని గట్టిగా లాగితే 10 మీటర్లు తాడొస్తుందంట.
జస్ట్ ఆయన్ని ఆహ్వానించు, ఆవాహయామి అను.
భావదారిద్ర్యం కూడా ఉంది వాళ్ళకి. దేవుడి గుణగణాలను ఎలా కీర్తించాలి తెలియదు వాళ్ళకి. మీ దేవుడి గురించి ఏదైనా పాటలు రాయండిరా అంటే, daddy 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 Yesu daddy, ఏసే నా ప్రియుడు, నాతో వస్తావా ఆడుకుందాం వస్తావా, టైలు మారింది నా రంగు మారింది నా
వాణ్ణి కొట్టి చంపేశా.
బా ఇంత మాదిరి ఒక టెర్రిఫిక్ స్టోరీ.
ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోను.
ఏంటి చూస్తున్నా ఇంకా నేనేం చేశాను, నేను లగెత్తాను నువ్వు కూడా లగెత్తు అంటున్నాడు. అంటే ఆయనకు అలవాటు కదా పారిపోవటం bible లో.
భయంకరమైన గంజాయి, భయంకరమైన దాన్ని ఏమంటారు, మత్తులో ఉండేవాడిని ఎప్పుడంతే. అలాంటి వాడిని నన్ను పట్టుకుని ప్రభు మార్చాడు.
ఎదవల దగ్గరికే వస్తాడైనా, మంచోళ్ళు పనికిరారు అసలు, ఆయనకి నచ్చడు.
నన్ను చూస్తే మా ఇంట్లో వాళ్లకు కంపరం.
నాకు కూడా
నువ్వు ఈ ప్రపంచానికి, ఈ లోకమునకు వెలుగు అన్నాడు. నేను వెలుగేంటి, నా దగ్గర ఎప్పుడు వెలుగుంటుంది.
నేను లోకమునకు వెలుగై ఉన్నానని యేసు ఆయన గురించి ఆయన చెప్పుకుంటే, పగడాలగాడు వెలుగు, నేను ఇప్పుడు వెలుగు అని చెప్తాను అంటే యేసు రెండో రాకడ అనమాట వీడు. ఆఫ్టర్ ఏ షార్ట్ బ్రేక్ పగడాలగాడి వారోత్సవాలకి స్వాగతం.
Your God did not leave you. నీ దేవుడు నిన్ను వదల్లా. నీ భర్త ఇంకా సనాతనంలోనే ఉంటూ నిన్ను బొట్టు పెట్టుకో, నువ్వు అది చేయి, నువ్వు ఇది చేయి అని నిన్ను పెస్తర్ చేస్తున్నాడా? నువ్వు అలక్కు, నువ్వు దేవునితో కొట్లాడు.
భార్యాభర్తల గొడవలు పెడుతున్నాడు, పెళ్ళాం మొగుడు మధ్య అగ్గిపుల్లగేస్తున్నాడు చూడండి. నీ మొగుడు ఇంకా మతం మారలేదా, సనాతనంలో ఉన్నాడా అంటే ఇప్పుడు ఈ మాటలైన తర్వాత పెళ్ళాం ఇంటికి వెళ్ళింది అనుకోండి, మొగుడిని చూడంగానే ఆవిడకి ఎట్లా ఉంటుంది, ఈ సచ్చినోడు సనాతనంలో ఉండి నన్ను ఏడిపిస్తున్నాడు మా పగడాలు చెప్పాడు అని చెప్పి ఆయన అన్నం పెట్టమంటే పెట్టదు, ప్రేమగా పలకరిస్తే పలకదు. వాళ్ళిద్దరి మధ్య కాపురంలో నిప్పులు పోయటం కదా. ఇప్పుడు వీళ్ళ మతం కానీ వీళ్ళు కానీ చేసే పని ఏంటి, పచ్చని కాపురాల్లో నిప్పులు పోయటం. యేసు అదే చెప్పాడు కదా, నేను తల్లి బిడ్డల మధ్య కానీ భార్యాభర్తల మధ్య కానీ అత్తాకోడల మధ్య కానీ తగులు పెట్టడానికి వచ్చాను, ఇక నుంచి రెండు గ్రూపులు అయితే తన్నుకు చేస్తారు నా మూలంగా అని చెప్పాడు. అది జరుగుతుంది. అంటే ఆయన వచ్చిన పని ఏంటి ఆయన స్పష్టంగా తెలుసు. ఆయన ఏం చేయడానికి వచ్చాడు, పుల్లలు పెట్టడానికి వచ్చాడు. నేను పుల్లలు పెట్టడానికే వచ్చానని చెప్పాడు. మిమ్మల్ని అందరినీ కూడా తన్నుకుని చచ్చేలా చేస్తానని చెప్పాడు.
ఇవన్నీ కూడా ఇంక ముందు ముందు వస్తాయి. అసలు ఈ పాషాండ మతాలు అంటే ఏంటి, వీటి లక్షణాలు ఏంటి, ఇదే వీడియోలో ఈ పగడాల గడికి ఇచ్చే కౌంటర్లోనే వస్తాయి. ఎందుకంటే ఇటు సనాతనం గురించి మాట్లాడాడు కదా, ఎట్టా పట్టుకుంటే నరాలు దొరికేస్తాయంట, పట్టుకుని గట్టిగా లాగితే 10 మీటర్లు తాడొస్తుందంట. బుజ్జిగాడి సినిమాలో చెప్తాడు కదా, అట్లా ఈ నరాలు తేస్తాయి ఈరోజు.
పర్వాలేదు, కానీ నీ రాజు నిన్ను చూస్తున్నాడు. ఆయన సమస్తాన్ని నూతనపరుస్తున్నాడు. నీ కుటుంబం నూతనపరచబడబోతోంది.
అంటే తొందరలో మీ ఫ్యామిలీ అందరూ మతం మారిపోతారు, నువ్వేం కంగారు పడకని చెప్తున్నాడు. అంటే ఎప్పటికైనా ఇప్పుడు ఆవిడ పనంతా కూడా, ఇప్పుడు ఆ దృష్టి అంతా కూడా ఎలా నా కుటుంబాన్ని మతం మార్చాలి. ఇప్పుడు అదొక వరల్డ్ వార్ ఆవిడికి, ప్రపంచ స్థాయి సమస్య. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి నా మొగుడిని ఎట్లా మతం మార్చాలి, మా అత్తని ఎట్లా మతం మార్చాలి, నా పిల్లలకి ఈ bible లో ఉన్న పేర్లు ఎలా పెట్టాలి. ఇక పొద్దున్న లేస్తే ఆవిడ బ్రెయిన్ నుండి ఇదే ఉంటుంది, మొగుడు మాట ఎందో అత్త మాట ఎందో, రోజు గొడవలు తనువు చేస్తారు, అవసరమైతే విడాకులు ఇచ్చే విడాకులు మన కేసు కంటే ఎక్కువ కాదు అంటారు వీళ్ళు. అది జరిగేది.
జస్ట్ ఆయన్ని ఆహ్వానించు, ఆవాహయామి అను.
ఆవాహయామి అనాలంట. అంటే bible లో ఆయన ఎట్లా పిలవాలో కూడా తెలియదు, భాష పరిజ్ఞానం లేదు కదా, దరిద్రం కదా. ప్రతి దాంట్లో వాళ్ళకి తినే తిండి దగ్గర నుంచి కట్టుకునే బట్ట దగ్గర నుంచి అన్ని దరిద్రాలే. భావదారిద్ర్యం కూడా ఉంది వాళ్ళకి. దేవుడి గుణగణాలను ఎలా కీర్తించాలి తెలియదు వాళ్ళకి. మనకి ఆధ్యాత్మిక సాహిత్యంలో అన్నమాచార్యుల దగ్గర నుంచి ఎంతోమంది కీర్తనాకారులు ఉన్నారు, వేలాది కీర్తనలు రాసినటువంటి భక్తులు ఉన్నారు. అంటే వాళ్ళకి భగవంతుడి మీద ఉన్నటువంటి భక్తి అలా పాటలాగా పొంగుకొస్తుంది, ఆ భావనలు అలా పాటలాగా పొంగి పొర్లుతున్నాయి. వీళ్ళకి రాదు కదా, వీళ్ళకి తెలియదు కదా దేవుడి గురించి ఎలా అసలు ఆ దేవుడు గుణగణాలు ఎలా ఉంటాయి, ఆయనలో ఉన్న కళ్యాణ గుణాలు ఏంటి వివరించమనండి. మన కోసం చచ్చిపోయినాడు, మన కోసం ఏడ్చాడు, మన కోసం సిలువ ఎక్కాడు, ఇవి తప్ప, ఈ 2-3 మొక్కలు తప్ప. ఇప్పుడు మనకి విష్ణు సహస్రనామం, అమ్మవారి లలితా సహస్రనామం, శివ సహస్రనామం, ఎన్నో రకాల స్తోత్రావళులు ఉన్నాయి. అసలు భగవంతుడి గురించి వర్ణించడానికి ఎన్ని ఎన్ని గ్రంథాలు ఉన్నాయి. వీళ్ళకున్న ఈ 2-3 మొక్కలు తప్ప ఇంకేదైనా చెప్పమనండి. అసలు ఏదన్నా మీ దేవుడి గురించి ఏదైనా పాటలు రాయండిరా అంటే daddy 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 Yesu daddy, daddy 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 ఏసే నా ప్రియుడు, నేనేమో ప్రియురాలిని, నాతో వస్తావా ఆడుకుందాం వస్తావా, ఇవి వీళ్ళు రాసే పాటలు. టైలు మారింది, నా రంగు మారింది, నా నడ్డి విరిగింది, నా అవి వీళ్ళు రాసే పాటలు. ఈ దరిద్రులకి ఈ భావ దారిద్ర్యం ఉంది కదా, అంత కొరతలో వాళ్ళకి ఎలాంటి పాటలు హైలైట్ అవుతుంది అంటే కొయ్ కొయ్ కోడిని కొయ్, ఇవి వాళ్ళకి హైలైట్ పాటలు అంటే ఇయే. అది వీళ్ళకు ఉన్నటువంటి భావదారిద్ర్యం, ఆధ్యాత్మిక దారిద్ర్యం. అన్నీ hindutvam న్ని కాపీ కొడితే తప్ప ఆరాధనా పద్ధతులు, పూజా విధానాలు, యేసు సహస్రనామావళి అని చెప్పి మొదలుపెట్టారు ఈ మధ్య, యేసు భగవద్గీతని మొదలుపెట్టారు. ఇవన్నీ కూడా కాపీ కొట్టాల్సిందే. ఆధ్యాత్మిక దారిద్ర్యం అనమాట.
ఒకరోజు నేను ప్రభువుని తెలుసుకోకముందు
ఓహో ఫ్లాష్ బ్యాక్, భాష ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది వీడికి, బాగుంటుంది చూడండి. భాష భాష
ఒకడిని నా స్నేహితుడే, నాతో కలిసి తిరిగినోడే, మా అన్న మీద కత్తి విసిరేశాడు అని చెప్పి వాణ్ణి కొట్టి చంపేశా.
బా ఇంత మాదిరి ఒక టెర్రిఫిక్ స్టోరీ. నాకు ఎంఎస్ నారాయణ క్లిప్ ఏదో గుర్తొస్తుందండి, నాలో ఉన్న సింహాన్ని నిద్ర లేపకండి రా
చిన్నపిల్లలరా మీరు. వెళ్ళు.
మర్డర్ చంపేసి పొదల్లో పడేసి వెళ్ళిపోయా.
మంటరే.
వాడు చావాలా, నేను బతికా.
చూడండి, అంటే ఆల్మోస్ట్ అటెంప్ట్ టు మర్డర్, చంపేశాడు. ఆడికేదో ప్రాణం గట్టిగా ఉండి బతికాడు తప్ప చచ్చిపోవాల్సినాడే.
లేకపోతే నేను జైల్లో ఉండేవాడిని, కడప సెంట్రల్ జైలు, రాజమండ్రి సెంట్రల్ జైలు. వాడు బతికాడు. మా అక్క నాకు కాంప్రమైజ్ చేసింది వాడితో.
ఓ
ఆ రోజు ఒక సన్నని మెల్లని స్వరం,
మళ్ళీ స్వరం వచ్చింది, ఇందాక వెలుగొచ్చింది, వెలుగొచ్చిందా, దర్శనం వచ్చింది, అక్కడ దర్శనం, ఇప్పుడు స్వరం.
ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోను,
యేసు పారిపో అంటున్నాడు. అంటే ఆయనకు అలవాటు కదా పారిపోవటం bible లో. నువ్వు కూడా పరిగెత్తు, ఏంటి చూస్తున్నా ఇంకా నేనేం చేశాను, నేను లగెత్తాను, నువ్వు కూడా లగెత్తు అంటున్నాడు. యేసు వచ్చాడు కదా, లా అండ్ ఆర్డర్ లగెత్తాడేమో అనుకుంటున్నాను నేను, ఆయన లగెత్తమని చెప్తున్నాడు. మనకి bible లో కూడా ఏలియా అని ఒక ప్రవక్త ఉంటాడు. ఆయన కూడా ఒక రాణితో తగువ పెట్టుకుంటాడు కదా, పారిపోయి ఇక్కడి నుంచి అని చెప్పాడు. వచ్చి యేసు వచ్చి చెప్తాడు, నువ్వు ఇక్కడి నుంచి, యేసు కాదు యెహోవా, అదే యెహోవా యేసు ఇద్దరు తండ్రి కొడుకులే కదా, అబ్బా కొడుకులే కదా, నువ్వు కూడా ఇక్కడి నుంచి పారిపోని చెప్తాడు. ఏలియా పారిపోతాడు. ఆ ఏలియాకి కాకి రొట్టెలు తీసుకొచ్చి బతికిచ్చింది. ఏదో ఒక ఆడదాని దగ్గర చేరతాడు, మేడ మీద గది మంచం ఏదో వేస్తుంది, పారిపోయి అక్కడ అజ్ఞాతవాసులు ఉంటాడు అనమాట. అంటే ఇప్పుడు వీళ్ళ దేవుడు వస్తాడు, కాపాడ్డు, పారిపోమంటాడు, వీళ్ళు పరిగెత్తారు. ఇప్పుడు ఏం చేశాడు,
వేరే వేరే ఊర్లో వెళ్ళు అన్నాడు. నేను ఎందుకు వింటున్నానో తెలీదు. బస్ స్టాండ్కి వెళ్ళాను. బస్ స్టాండ్కి వెళ్ళి టికెట్ కొనుక్కుంటూ కొనుక్కుంటూ తిరుపతి అన్న టికెట్ కొనుక్కోకుండా హైదరాబాద్ను కొనుక్కున్నాను. ఎందుకు కొనుక్కున్నాను నాకు తెలియదు. హైదరాబాద్లో ఎవరు లేరు నాకు తెలిసిన వాళ్ళు. హైదరాబాద్ వెళ్ళిపోయా.
ఓ మర్డర్ అటెంప్ట్ చేసి మళ్ళీ ఆడు చంపేస్తాడేమో అనే భయంతో అక్కడి నుంచి పారిపోయి వచ్చేసాడు. రాయలసీమ నుంచి హైదరాబాద్ పారిపోయాడు. అది జరిగింది. కాకపోతే ఇప్పుడు నేను మర్డర్ అటెంప్ట్ చేసి పారిపోయి వచ్చాను అంటే చీపుగా ఉంటుంది కదా, ఏసు వచ్చి నువ్వు వెళ్ళిపో, నాకు ఆయన స్వరం వినపడింది, నన్ను వెళ్ళిపోమన్నాడు. అసలు ఎట్లా ఇరికిస్తున్నారంటే వీళ్ళు, అంటే bible లో కూడా ఇదే ప్యాటర్న్ ఉంటుంది. ఇప్పుడు సమూయేలు ఉంటాడు bible లో, ఆయన కూడా సేమ్ ఇలాగే ఇస్రాయేలీస్ వచ్చి మాకు రాజు కావాలని అడుగుతారు సమూయేల్ని. ఉన్న లోపలికి వెళ్ళి మాట్లాడొస్తాను ఆగండి అంటాడు. లోపలికి వెళ్ళి ఆయన ఒప్పుకోవట్లేదు, ఆయనకి ఇష్టం లేదు అంటాడు. వాళ్ళు కత్తులు చేస్తారు ఇట్లాగా, బాగా పొద్దున ఉన్నాయి చూసావా, దింపుతాం కింద అంట. ఆగండి ఆగండి మళ్ళీ మాట్లాడొస్తాను ఆగండి అని చెప్పి మళ్ళీ లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళొచ్చి ఒప్పుకున్నాడులే, మరి మీరు అంత బలవంతం చేయకూడదు, ఆయన ఇబ్బంది పెడుతున్నారు మీరు బాగాను, సరే ఒప్పుకున్నాడులే అలా మాట్లాడుతూ ఉంటాడు దేవుడు వెళ్తూ.
పొద్దున్నే లేచి దిగితే బస్సు ఆగింది, డీలక్స్ బస్సు. ఆ రోజుల్లో డీలక్స్ బస్సు ఉండేవి.
దిగా, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. ఒక ప్రాంతానికి ఆయనే నన్ను నడిపించాడు. భయంకరమైన గంజాయి, భయంకరమైన దాన్ని ఏమంటారు, మత్తులో ఉండేవాడిని ఎప్పుడంతే. అలాంటి వాడిని నన్ను పట్టుకుని ప్రభు మార్చాడు.
అంటే ఈడు కూడా ఎదవే, ఎదవల దగ్గరికే వస్తాడైనా, మంచోళ్ళు పనికిరారు అసలు, ఆయనకి నచ్చడు. అంచేత మీరు కూడా ఎవరైనా యేసు నా దగ్గర రావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే గంజాయి కొట్టండి, మర్డర్లు చేయండి, అమ్మాయిలతో తిరగండి, అప్పుడు వస్తాడు ఆయన, వచ్చి చేయబట్టుకుంటాడు. అయినా ఇందులో ఇంకొక డౌట్ ఏంటంటే, నేను ప్రభువుని తెలుసుకోకముందు అంటే మతం మారకముందు అని అర్థం కదా ఇలా భాషలో, యేసుని నమ్ముకోకముందే ఆయన వచ్చి చేయబట్టుకున్నాడా అంటే చర్చిల్లో పడి ఏడ్చే వాళ్ళని పట్టించుకోడు ఆయన, వాళ్ళ దగ్గర రాడు, వాళ్ళని పట్టించుకోడు, వాళ్ళు చేయబట్టుకోడు, ఎక్కడెక్కడికి వెళ్ళి ఏ పట్టుకుంటాడు. అసలు ఇదేం జబ్బు నాకు అర్థం కావట్లేదు.
నన్ను చూస్తే మా ఇంట్లో వాళ్లకు కంపరం, మా ఇంట్లో వాళ్ళకు దాన్ని ఏమంటారు, ఒక రకమైనటువంటి జుగుప్స.
నాకు కూడా సేమ్ ఫీలింగ్,
ఎట్లా పుట్టలేవరో నా కడుపు.
Same question.
సన్నని స్వరం నీకు వినిపిస్తుందా? ఆ స్వరం
నీకు వినిపిస్తుందా? అంటే ఇప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెప్పాలి? నాకు వినపడట్లేదంటే నేను పాపిని అనుకుంటారేమో ఆలోచిస్తాడు. వినపడట్లేదు, వినపడట్లేదని చెప్తే నేను పాపిని, వినపడుతుంది అని అబద్ధం చెప్తామంటే ఆడికి అంటే కొంతమంది ఎథిక్స్ ఉంటాయి కదా, చెప్పలేరు. లేని వాళ్ళు చెప్తారనుకోండి, వినపడింది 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 మాట్లాడుతున్నాడు అంటారు.
నీకు వినిపిస్తుందా? నాతో మాట్లాడాడు ఒకరోజు, you are the light of the world అని చెప్పాడు. నువ్వు ఈ ప్రపంచానికి, ఈ లోకమునకు వెలుగు అన్నాడు. నేను వెలుగేంటి? నా దగ్గర ఎప్పుడు వెలుగుంటుంది.
ఎంత పెద్ద మాట సార్ ఇది. అంటే ఇప్పుడు ఈయన్ని ఎలా చెప్తున్నాడంటే వీడు, నేను లోకమునకు వెలుగై ఉన్నానని యేసు ఆయన గురించి ఆయన చెప్పుకుంటే, పగడాలగాడు వెలుగు, నేను ఇప్పుడు వెలుగు అని చెప్తాను అంటే యేసు రెండో రాకడ అనమాట. వీడు యేసు రెండో రాకడ రాలేదు రాలేదు ఇక రాడంటున్నారని చెప్పి ఈయన యేసు రెండో రాకడగా అవతారం ఇద్దాం అనుకుంటున్నాడు అనమాట. ఈయన ఇప్పుడు లోకానికి వెలుగంట, ఆయన ఇప్పుడు బూడిద చేస్తున్నా కదా నేను, చీకటిది చీకటే, చీకట్లో సింధులాట ఇప్పుడు. అంటే ఎప్పుడు ఈ సిగరెట్లు కాల్చేవాడితో, ఎప్పుడు ఈ గంజాయి కొట్టేవాడితో, ఈ మర్డర్లు చేసేవాడితో వచ్చి నువ్వే లోకానికి వెలుగు, ఇంతకు మించి ఎవడు దొరకలేదానికి ఇక. అంటే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ భక్తుల లిస్టులో చేరడానికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ అన్నీ మీరు రాసుకోండి, మీరు అవన్నీ ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు వాళ్ళు చెప్తుందే కదా దేవుని బిడ్డలకి, నేను ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తే ఆయన వచ్చి నాకు దర్శనం ఇచ్చాడు, నాతో మాట్లాడాడు, కాబట్టి మీరు అవన్నీ కూడా చక్కగా ప్రాక్టీస్ చేయండి. ఇవే చేస్తున్నారులేండి, చర్చిల్లో కూడా ఇవే చేస్తున్నారు, జరుగుతుంది, మంచిది. విత్ ఇన్ షార్ట్ బ్రేక్ మళ్ళీ కలుద్దాం.